ఇంతకు ముందులా కాకుండా ఇప్పుడు నేను నిజంగా మారిపోయినా కొంచెం కూడా సంతోషించట్లేదేంటి ఉమాదేవి? ఏంది, నేను మారిపోయినానని నీకు పూర్తిగా నమ్మకం కలగలేదా?
నాకు తెలిసి మీ అమ్మా నాన్నల ప్రయత్నం వృధా అవుతుందేమో కానీ మా నాన్నని మార్చలేదు. దయచేసి వాళ్ళ ఆలోచన మార్చుకోమని చెప్పు. అంతేకాదు, మనం కలుస్తామన్న ఆశ కూడా నువ్వు వదులుకుంటే మంచిది.
సంజు, అది కాదు.
బాయ్ సిరి, ఇంకెప్పుడు కాల్ చేయకు. నన్ను ఇబ్బంది పెట్టకు సిరి. సారీ,
ఆ, ఆ, కంటి పాప కసిరిందా ఏ నిజము చూడనని, ఒంటి దారి మిగిలిందా నీదొకటే తోడు అని, ఓ చిరుగాలి నువ్వు ముగనే తుంచావే, నా కథ మళ్ళీ మొట్టమొదటికి చేర్చావే. కంటి పాప కసిరిందా ఏ నిజము చూడనని, ఒంటి దారి మిగిలిందా నీడొకటే తోడు అని.
నువ్వే నన్ను అర్థం చేసుకోకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారు సంజు?
నన్ను క్షమించి సిరి. నేను ఇలా మాట్లాడకపోతే నీలో ఉన్న ప్రేమ ఎప్పటికీ తగ్గదు. నువ్వు నన్ను మర్చిపోవాలనే ఇదంతా.
నిన్ను మర్చిపోయి నేను ఎలా బతకగలను సంజు? అది నాకు నరకంతో సమానం.
నా ప్రేమ కంటే నా తండ్రి ప్రాణమే నాకు ముఖ్యం సిరి.
నాకు మన ప్రేమతో పాటు మన కుటుంబాలు కలవడం కూడా ముఖ్యమే సంజు. నువ్వు ప్రేమని త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నావేమో కానీ నేను మాత్రం ఓడిపోవడానికి సిద్ధంగా లేను. గెలుస్తాను, తప్పకుండా గెలుస్తాను.
రావాయా బద్రి, రా కూర్చో. భవానీ,
ఆ వస్తున్నానండి.
బద్రి వచ్చాడు, కాఫీ తీసుకురా.
వద్దండి, నేను త్వరగా వెళ్ళాలి.
పోదులేపా, ముందైతే కాఫీ తాగుదురా, రారా.
పర్వాలేదండి, ఇప్పుడు కాఫీ ముఖ్యం కాదు.
ఏమైనది బద్రి, ఎందుకట్టా మాట్లాడుతా ఉండవు? నిన్నెవరైనా బాధ పెట్టినారా? వాళ్ళెవరైనా సరే చెప్పు, విడిచిపెట్టేది లేదు.
నన్నెవరూ ఏమీ అనలేదండి. అన్నా నేను పెద్ద పట్టించుకోను. కానీ మిమ్మల్ని ఎవరైనా ఏదన్నా అంటే మాత్రం నేను భరించలేను.
ఏంది బద్రి, ఏమైనాది? నీ మాటలు చూస్తా ఉంటే నీ మనసు ఎవరో బాగా గాయపరిచినట్టున్నారు. అది నేనైతే కాదు కదా.
అయ్యో, ఎంత మాట అన్నారండి. ఎదుటి వాళ్ళ బాధను కూడా మీరే మోస్తారు, కానీ మీ వల్ల ఎవరికీ బాధను కలగనివ్వరు.
మరింకేందయ్యా నీ సమస్య?
నాకెప్పుడూ నేనే సమస్య అండి. నిజానికి చిన్నప్పటి నుండి ఎవరితోడూ లేక అనాథగా పెరిగాను. ఒక్కడినే అన్ని సమస్యల్ని దాటుకుంటూ వచ్చాను. నాకు కుటుంబం అంటే ఎలా ఉంటుందో, మమతలు, మమకారాలు, మన అన్న పదం ఇవేమీ నాకు తెలీదు. అలాగే పెరిగాను, అలాగే ఈ స్థాయికి ఎదిగాను. కానీ మొదటిసారి నాకు ఓ కుటుంబం ఉంటే బావుండు అనిపించింది మీతో పరిచయం అయ్యాక పెద్దిరెడ్డి గారు.
మీతో బంధం ఏర్పడిన రోజు నుంచి నేను అనాథని అన్న ఫీలింగ్ పోయింది. నాకంటూ మనుషులున్నారు అని సంతోషపడ్డాను. వైషుతో పెళ్లి అనుకున్నాక ఆ సంతోషం ఆకాశాన్నంటింది. కానీ పెళ్ళాగిపోయినప్పటి నుంచి బయట జనం అంటున్న మాటలు వినలేకపోతున్నానండి. ఒక్కొక్క మాట సూదుల్లా నా గుండెను చీల్చుకుని వెళ్తున్నాయి. ఒక పెళ్లి ఆగిపోయింది అంటే ఎంతసేపు ఆగిపోయిందని హేళన చేసేవాళ్లే కానీ ఎందుకు ఆగిపోయి ఉంటుందో అని మంచితనంతో మానవత్వంతో ఆలోచించేవాళ్లే లేరు పెద్దిరెడ్డి గారు. పైగా ఇంతకు ముందు కూడా వైషు పెళ్లి సూర్యతో పీటల వరకు వచ్చి ఆగిపోవడం వాళ్ళకి అవకాశంగా మారింది. ఇన్నిసార్లు పెళ్లి ఆగిపోయిందంటే పెద్దిరెడ్డి కూతురులో ఏదో తప్పుంది అని తప్పుడు కూతలు కూస్తున్నారే తప్ప కారణం ఏంటి అని ఆలోచించేవాళ్లే లేరు సార్. అందుకు అందుకు బాధేస్తుంది. సాయం కోసం అందరూ మీ గడప తొక్కుతారు, కానీ మీకు కష్టం వస్తే మాత్రం మీ గడపలోనే తప్పుంది అంటారు. వాళ్లే మనుషులండి.
లోకం పోకడ అంతే బద్రి. అవసరం తీరే వరకు ఒకలా ఉంటారు, తీరిపోయాక ఇంకోలా ఉంటారు. ఆహ్, వాళ్ళ గురించి ఆలోచించి నీ మనసు పాడు చేసుకోకు, వదిలేయ్.
ఎలా వదిలేను పెద్దిరెడ్డి గారు? వాళ్ళు లోపం నాకంటగట్టినా నేను పట్టించుకునేవాణ్ణి కాదు. ఎందుకంటే అవమానాలు నాకు అలవాటే, అనాథని కదా. కానీ వాళ్ళు మీ గురించి, మీ పెంపకం గురించి, మీ కుటుంబం గురించి తప్పుగా మాట్లాడుతున్నారు. పైగా నేను అమితంగా అభిమానించే పెద్దిరెడ్డి వైపు వేలెత్తి చూపించి మాట్లాడటం నేను అస్సలు సహించలేకపోతున్నాను. ఆవేశంలో ఎక్కడ ఎవరిని ఏం చేస్తానో అని భయం మొదలైంది పెద్దిరెడ్డి గారు. అందుకే ఇవన్నీ చూస్తూ బాధపడటం కన్నా అన్నిటికీ దూరంగా వెళ్ళిపోదాం అనుకుంటున్నాను.
ఒక వ్యక్తితో అయితే పోరాడొచ్చు, గెలవచ్చు. కానీ సమాజంతో పోరాటం అంటే అది అయ్యే పని కాదు. మనం ముందుకెళ్ళినా ఈ సమాజం మారే రకం కాదు. అందుకే బాధని దూరం చేసుకోలేనప్పుడు ఆ బాధకి దూరంగా ఉంటేనే మంచిదనిపించింది. అందుకే ఊరుదిలి వెళ్ళిపోదామని నిర్ణయించుకున్నాను. ఆ విషయం చెప్పడానికే వచ్చాను. వస్తానండి.
ఆగు బద్రి, ఆగు. నువ్వు చెప్పాల్సింది చెప్పావు, నేను చేయాల్సింది మిగిలుండాది. ఈ పెద్దిరెడ్డికి సమస్యను పరిష్కరించడమే తెలుసు, కానీ సమస్యకు భయపడి దూరంగా పారిపోవడం తెలియదు. ఇప్పుడు నువ్వు వెళితే నా కారణంగా నువ్వు వెళ్ళావని ఈ జనం కోడైకూస్తుంది. ఇది జరగడానికి వీల్లేదు. ఈ పెద్దిరెడ్డిని తక్కువ చేసి మాట్లాడినోళ్ళ నోళ్లు మూయించాలి అంటే నీ పెళ్లి నా కూతురుతోనే జరిగి తీరాలి.
వద్దండి, వైషుని బలవంత పెట్టకండి. తన మనసులో నాకు స్థానం లేదేమో.
మరి అటంటప్పుడు పెళ్లికి ఎందుకు సిద్ధపడినది? పీటల దాకా ఎందుకు తీసుకొచ్చినది?
అది నిజమే అనుకోండి, కానీ
వద్దు బద్రి, నా కూతురు నేలుకునే గొప్ప మనసు నీకుండాది, నేను నమ్ముతుండాను. కాబట్టి దాని పెళ్లి నీతోనే జరగడం న్యాయం. ఊరందరికీ నీతి చెప్పే పెద్దిరెడ్డి తన విషయానికి వచ్చేసరికి ఆ నీతి మర్చిపోయినాడని జనం అనుకోవడానికి వీల్లేదు.
అది కాదు పెద్దిరెడ్డి గారు.
వైషు, సూర్య, సంజు, నీతో మనస్ఫూర్తిగా మాట్లాడడానికి పిలవలేదు. మన వల్ల ఒక మంచి మనిషి ఊరొదిలిపెట్టి వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చినాడు. అది జరగడం నాకు ఇష్టం లేదు. నీకిచ్చిన రెండు రోజుల గడువు పూర్తయినాది. సాయంకాలంలోపు ఈ విషయం తేలిపోవాలా. నువ్వు బద్రిని పెళ్లి చేసుకుని నా పరువు కాపాడాలి.
అంతవరకు మీ నాయన పచ్చి మంచినీళ్లు కూడా మింగడు. సాయంకాలం వరకు నేను నా గది దాటి బయటికి రాను. రావడం అంటూ జరిగితే నేను నా తల ఎత్తుకొని తిరిగే పరిస్థితి వచ్చినప్పుడే వస్తాను, లేదా తల తీసుకుని శవంలా వస్తాను. నిర్ణయం నీది. మీ నాయన బ్రతకాలన్నా సావాలన్నా అది నీ చేతుల్లోనే ఉండాది. బద్రీ, నువ్వింటికి పో. సాయంకాలం లోపు ఏదో ఒక వార్త నీ ఇంటికి చేరుతాది. అది నీ పెళ్లి వార్త అయినా అవ్వచ్చు, లేదా ఈ పెద్దిరెడ్డి చావు వార్త అయినా అవ్వచ్చు.
సారీ వైషు, నేను మీ అందరికీ దూరంగా వెళ్ళాలని వచ్చాను. కానీ పెద్దిరెడ్డి గారు ఎంత సీరియస్గా తీసుకుంటారనుకోలేదు. ప్లీజ్ వైషు, నన్ను అపార్థం చేసుకోకు. కానీ మీ నాన్న గురించి ఆలోచించు. పెళ్లి తర్వాత నాతో కాపురం చేయకపోయినా పర్వాలేదు, కానీ పెద్దిరెడ్డి గారి ప్రాణం మాత్రం పోకూడదు. ప్లీజ్ వైషు, అర్థం చేసుకో. ఇంతకన్నా నేనేం చేయలేను. వస్తాను సూర్య.
అయిపోయింది, నేను అనుకున్నట్టే జరిగింది. ఇప్పుడు నాన్నకి ఏం చెప్తారు, ఎలా చెప్తారు? సాయంకాలం లోపు నిజం చెప్పకపోతే నాన్న మనకి దక్కరు. చేసిందంతా చేసి మౌనంగా ఎలా ఉండగలుగుతున్నావు బాబా? ఇప్పుడు ఎలా ఈ సమస్యని గట్టెక్కిస్తావు? చూడు బావా దాని మొహం, నీకు జాలేయట్లేదా? పాపం వైషు, అది నిన్ను కావాలనుకున్నప్పుడు కాలం విడదీసింది. ఇప్పుడు అది కొత్త జీవితం కోసం ఆశపడితే అదే కాలం నీ రూపంలో కాటేసింది. అసలు ఎందుకు చేసావు బావా ఈ పని? ఎవరితో చెప్పుకోలేని సమస్య తీసుకొచ్చి పెట్టావు. నువ్వు మా బలం అనుకున్నాం బావా, కానీ నువ్వే మమ్మల్ని బలహీనం చేస్తావని అనుకోలేదు. అసలు వైషు మెళ్ళలో తాళి కట్టాల్సిన అవసరం నీకెందుకు వచ్చింది? దాని జీవితం నాశనం చేసావు కదా బావా. ఇలా అయితే కుదరదు, కానీ ఆ తాళి నేనే తెంచేసి వైషుని బద్రికిచ్చి పెళ్లి చేస్తాను.
అమ్మా, అమ్మా, అదే.
మేమేం పాపం చేసామనరా మాకింత శిక్ష వేశావు? దీని జీవితాన్ని నాశనం చేసేంత దారుణానికి ఎలా ఒడిగట్టావు? ఎందుకు చేసావు? ఎందుకు చేసావురా ఈ పని?
నాశనం చేశానని మీరనుకుంటున్నారు, న్యాయం చేశానని నేననుకుంటున్నాను.
న్యాయమా? ఇదెక్కడ న్యాయం?